నమస్కారం స్వామి. వీడు రమణ, నా బెస్ట్ ఫ్రెండ్. ఎన్నో కష్టాల్లో ఉన్నాడు, ఇంతవరకు పెళ్లి కాలేదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుని బతుకుతున్నాడు అంతే.
ఇలా రా నాయనా. నీ జీవితం తొందరలోనే మారబోతోంది. కేవలం 3 రోజుల్లో నీ జీవితం అనూహ్య మలుపులు తిరగబోతోంది.
మీరు ఇంకా నా జాతకం చూడలేదు కదా?
అక్కర్లేదు, గాయత్రి ఉపాసకుణ్ణి. నా నోటి నుంచి వెలువడే వాక్కు అమ్మ పలికిస్తుంది. రేపు నీకు అనుకోకుండా పెళ్ళవుతుంది. ఎల్లుండి నీవు కోటీశ్వరుడు అవుతావు. మూడవ రోజు నువ్వు ఒక హత్య కేసులో జైలుకు పోతావు.
స్వామి, అంత తొందరగా అలా ఎలా జరుగుతుంది స్వామి? నేను నమ్మలేకపోతున్నాను. నాకు శత్రువులు ఎవరు లేరు స్వామి. హత్యలు చేసేంత పగవాడు కూడా లేరు. నేను అలాంటి వాడిని కాదు.
నీకు శత్రువులు ఎవరున్నారో, నువ్వు ఎవరిని చంపబోతున్నావో నాకు తెలియదు. ఇది అమ్మ పలికించిన మాట. ఇది విధి వ్రాత. దీన్ని మార్చలేము. ఇది ఇలాగే జరుగుతుంది.
స్వామి, శాంతులు ఏమైనా జరిపిస్తే?
అలాంటివేమీ ఉండవు. జరిగేది జరక్క మానదు. మనం నిమిత్త మాత్రలు, విధిని మార్చలేము.
ఏంట్రా ఇది? స్వామి ఇలా బాంబు పిలిచాడు. అలా జరిగే అవకాశమే లేదే.
ఈ స్వామి మహాపండితుడు, డబ్బు ఆశించడు, నిత్యోపాసకుడు. ఆయన నోటి బట్టి ఇలాంటి మాట వచ్చిందంటే నాకు చాలా భయంగా ఉందిరా.
అయినా ఇప్పుడు భయం ఎందుకులే. ముందు నాకు పెళ్లి కానీ తర్వాత కోటీశ్వరుడు కావాలి, ఆ తర్వాత మూడో దాని గురించి ఆలోచిద్దాం.
ఈ ఒక్క 3 రోజులు జాగ్రత్తగా ఉండు. మొదటి 2 మధ్య చెప్పాడు కదా, ఒక్క మూడో దాని విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ ఎవరిని హత్య చేస్తావు?
నేను ఒప్పుకోను. ఒక పని పాటలేని బేవర్సగా నేను పెళ్లి చేసుకుంటానంటే నేను చచ్చినా ఒప్పుకోను.
నాన్న, ఇది నా జీవితం. గ్యాబ్రియల్ మంచివాడు, వాడు నాకు నచ్చాడు.
ఏడిశాడు. నెత్తి మీద రూపాయి పెడితే పావలాకు పనికిరాడు. వాడికి ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు. వాడిని చేసుకుంటే నిన్నెలా పోషిస్తాడు? చివరికి మీ ఇద్దరిని నేను పోషించాలి. వాడు నా డబ్బు చూసి నిన్న వల్ల వేసుకున్నాడు.
నాన్న, నా ప్రేమ నిజమైంది.
ప్రేమ లేదు, నీ బొంద లేదు. బస్ స్టాండ్లో, కాలేజీల్లో ఇలాంటి వాళ్ళు అంగుళానికి ఒకడు ఉంటాడు. బయటికి పోతే బతుకు విలువ తెలుస్తుంది. వాడు నీకు 2 పూట్ల తిండి కూడా పెట్టలేడు. పనికి మాలిందానా, నోరు మూసుకొని ఇంట్లో కూడా ఉండు. ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేస్తాను.
ఎవరో ఒకరిని నేను చేసుకోను, గ్యాబ్రియల్నే చేసుకుంటా.
నా నేను ఒప్పుకోను.
నేను కూడా ఒప్పుకోను. ఇక చెప్పక తప్పదు. నాన్న, నేను ప్రెగ్నెంట్ని.
గొంతు పిసికి చంపుతా, పనికి మాలిందానా. ఎలా ఇప్పుడు ఎలా ఈ గంట నుంచి ఎలా బయటపడాలి? సరే, రేపే నీకు రమణకు పెళ్ళి.
నానా, నేను మనం చేసుకోను.
చేసుకోవాలి అంతే. నా మాట వినకపోతే నిన్ను చంపి నేను చస్తాను. ఇక్కడే ఇంట్లో పనుండు.
సార్, ఇమాన్యుయల్ కన్స్ట్రక్షన్ నుంచి మనకు డబ్బులు రావాలి సార్. వాళ్ళు డిలే చేస్తున్నారు. మనం ఏదో రకంగా యాక్షన్ తీసుకోవాలి.
అవును, ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి.
మనం లీగల్గా ప్రొసీడ్ అవుదామా?
సారేంట్రా, సొంత మేనమామని కదా, మామయ్య అని పిలు.
సరే మావయ్య, ఇంతకేం చేద్దాం?
దాని సంగతి పక్కన పెట్టు. నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి.
నేనా? ఇంతకీ ఏం చేయాలి మావయ్య?
కాదనకూడదు.
సరే మావయ్య, నువ్వేం చెప్పినా చేస్తాను. ఇంతకేం చేయమంటావు?
నా కూతురు రమను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను. ఇప్పుడే పెళ్లి జరిగిపోవాలి. ఒక గంటలో మా ఇంట్లో జరిగిపోవాలి.
పెళ్ళా? ఇంత అర్జెంటుగా? అయినా ఇప్పుడు ఎంత తొందర ఏమొచ్చిందని?
టైం వచ్చింది, మాట ఇచ్చావు. ఈరోజే నా కూతురు రమకి నీకు పెళ్ళి. శుభం. కలకాలం పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి. అల్లుడు ఇలా రా.
చెప్పండి మావయ్య.
నేను పెద్దవాడిని అయిపోతున్నా, పొగర పటాన్ని నీ పేరున పెడుతున్నా. ఇక నా కూతురుతో పాటు నా వ్యాపారాలు, నా 500 కోట్ల ఆస్తిని నువ్వే కాపాడాలి.
మావయ్య, అప్పుడే ఇవన్నీ ఎందుకు?
టైం వచ్చేసిందంతే, అన్నీ అలా జరిగిపోతున్నాయి. మనం నిమిత్త మాత్రం.
ఏంటి హఠాత్తుగా పిలిపించావు?
ఏ లేదురా, కొంప మునిగింది.
ఎవరిది? నీదే నాదే?
నాదే మావా. నిన్న స్వామి జాతకం చెప్పాడుగా, అచ్చం అలాగే జరిగింది. నిన్న నా పెళ్ళి అయిపోయింది. ఈరోజు మా మామ తన ఆస్తులకి వ్యాపారాలకి పవర్ ఆఫ్ అటార్నీ నా పేరు మీద రాశాడు. సుమారు 500 కోట్లకి నేను వారసున్నాయ్యాను మావా.
నిజమా? అంత తొందరగా నీ జీవితం అలా ఎలా మారిపోయిందిరా?
అదే మామ, నాకు అర్థం కావట్లేదు. కలో నిజం తెలియట్లేదు.
స్వామి చెప్పినట్టు పెళ్ళయింది, స్వామి చెప్పినట్టు కోటేశ్వరుడు అయ్యావు. ఇంకా మిగిలింది హత్య చేయడమే. ఎవరిని చంపుతావురా?
నిజమే కదా, ఈ రెండు జరిగాయంటే ఆ మూడోది కూడా జరుగుతుందేమో. ఇంతకీ నేను ఎవరిని చంపుతాను?
కన్ఫ్యూజన్ పడి నన్ను చంపకురోయ్.
పోరా.
మా ఓ పని చేద్దాం, ఆ స్వామిని పరిష్కారం ఉండదాం, వెళ్దాం పద.
ఆయన కాశీ వెళ్ళాడు, ఈరోజు రాత్రికి వస్తాడు.
అయ్యయ్యో.
ఓ పని చేస్తా, రేపు నేను వెళ్ళి ఆయన ఇక్కడ తీసుకొస్తాను మీ ఇంటికి. నువ్వు అంతవరకు బయటికి రాకు, ఇంటి నుంచి కదలకు. ఓకే ఓకే.
అలాగే మా, అలాగే అలాగే
నువ్వు ఎవరిని చంపకు, ఎవరు ఏమన్నా పట్టించుకోకు.
అలాగే అలాగే మా.
ఓకేనా? ఓకే, జాగ్రత్త.
నువ్వంటే నాకు ఇష్టం లేదు. నన్ను బలవంతంగా నీకు ఇచ్చి పెళ్లి చేసి నా గొంతు కోశారు.
అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నాన్న నన్ను చంపుతాను చేస్తానని బెదిరించి బలవంతంగా పెళ్లి చేశాడు. నేను ఒక అతన్ని ప్రేమించిన, తనే నాకు కావాలి.
ఏం మాట్లాడుతున్నావే?
నిజం మాట్లాడుతున్నా, ఎప్పటికైనా గ్యాబ్రియలే నా భర్త.
గ్యాబ్రియలో డానియల్ ఎవడైతే నాకేంటి, నాకు అనవసరం. ఇప్పుడు నీకు నాతో పెళ్లి అయిపోయింది, అవన్నీ మర్చిపోయి హాయిగా బతుకుతాం. ఓకే?
అలా అంటే కుదరదు. గ్యాబ్రియల్ ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది.
ఏం మాట్లాడుతున్నావే? మెంటల్ ఏమైనా ఎక్కిందా నీకో? ఇంత మోసం చేస్తారా? కడుపుతో ఉన్నదా నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా? అందుకేనా అంత ప్రేమ కురిపించింది నా మీద?
దరిద్రదానా, నా పరువు తీసావు కదే. అల్లుడు, అయింది అయిపోయింది, ప్లీజ్ మనం మనం ఒకటే.
ఏంటి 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 మనం ఒకటి? అది నన్ను వద్దంటుంది, పైగా కడుపుతో ఉంది. నాకు నీ కూతురు వద్దు, నీ ఆస్తి వద్దు నాకు.
అల్లుడు తొందరపడకు, ఏమనుకోవద్దు. ఇదిగో ఈ విషయం బయట తెలిస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా.
చచ్చిపోతారా? చచ్చిపోండి. మీరు చచ్చినా సరే దాంతో కాపురం చేయను. ఏంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా? నేను చచ్చినా సరే, మీరు చచ్చినా సరే నేను దాంతో కాపురం చేయను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఇది కాపురం చేయవా?
చేయను, చేయను.
కాపురం చేయవా? అయితే నిన్ను చెబుతాను.
ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు నన్ను చంపినా సరే దాన్ని నేను అస్సలు వెళ్ళుకోను. దాంతో కాపురం చేయనంటే చేయను,
అల్లుడు అల్లుడు అల్లుడు
చేయను.
అల్లుడు అల్లుడు.
ఇదే నాయన విధిరాత.